Welcome to Janam Mata. నేను మీ చంద్ర. రాష్ట్రంలో ఎవరు గెలుస్తారా అన్నది ఉత్కంఠభరితంగా ఉంది. మేము గెలుస్తున్నామంటే మేము గెలుస్తున్నామని వైఎస్ఆర్సీపీ వాళ్ళు, టీడీపీ వాళ్ళు చెప్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఏకంగా నూట యాభై రెండు సీట్ల కంటే ఎక్కువ గెలుపుతున్నాం, మరో చరిత్ర లిఖించబోతున్నాం, ఖచ్చితంగా దేశం మొత్తం మన వైపు చూడబోతున్నాం జగన్మోహన్ రెడ్డి గారు చెప్తుంటే ఖచ్చితంగా మేమే గెలుస్తున్నామని కూటమి కూటమిలోని కొంతమంది నేతలు చెప్తున్నారు. అయితే టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు గారు కానీ జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కానీ ఎక్కడ మాట్లాడలేదు. అయితే కూటమిలోని కొంతమంది ఎమ్మెల్యే అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా ఈ ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కంటే మేము ఎక్కువ సీట్లు గెలుచుకుంటున్నామని చెప్తున్నారు. దీనికి తోడు టీడీపీ అధినేత, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ తర్వాత బీజేపీ అందరూ కలిసిన తర్వాత అంటే ఈ మూడు కూటములకు పెట్టుకోక ముందే ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ ఉభయ గోదావరి జిల్లాలో జగన్మోహన్ రెడ్డి గారికి ఒక్క సీటు కూడా రానివ్వను అని చెప్పాడు. మరి ఉభయ గోదావరి జిల్లాలో మొత్తం ముప్పై నాలుగు సీట్లు ఉంటే ముప్పై నాలుగు సీట్లలో కూడా ఒక్క సీటు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రానివ్వను అనే నేపథ్యంలో ఖచ్చితంగా వాళ్ళు కూడా ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా ముందుకెళ్లారు. మరి ఇదే నేపథ్యంలో పశ్చిమ గోదావరి జిల్లాలో, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎన్ని వస్తాయి, టీడీపీకి ఎన్ని వస్తాయి మనం చూసుకున్నట్లయితే ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో మొత్తం పదహైదు సీట్లు ఉన్నాయి. మొత్తం పదహైదు సీట్లు ఉంటే ఈ పదహైదు సీట్లు ఎవరికి ఎన్ని సీట్లు వస్తాయంటే ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పదమూడు, టీడీపీకి పన్నెండు, తొమ్మిది టఫ్ ఫైట్. అంటే ఇది ఉభయ ఉభయ గోదావరి జిల్లాలో ఉభయ ఉభయ గోదావరి జిల్లాలో వచ్చేసరికి ఇది. అదేవిధంగా పశ్చిమ గోదావరి జిల్లాకు వస్తే మొత్తం పదహైదు సీట్లు ఉంటే పదహైదు సీట్లు వైసీపీకి కేవలం ఐదు మాత్రమే వస్తాయి, టీడీపీకి ఏడు వస్తాయి, టఫ్ ఫైట్ మూడు వస్తాయి. అంటే ఇక్కడ మనం చూసుకోవచ్చు పశ్చిమ గోదావరి జిల్లాలో మొత్తం పదహైదు మొత్తం పదహైదు సీట్లు ఉన్నాయి. పదహైదు సీట్లకు గాను ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎన్ని వస్తాయి, టీడీపీకి ఎన్ని వస్తాయి ఇక్కడ మనం చూసుకున్నట్లయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎన్ని వస్తాయి, టీడీపీకి ఎన్ని వస్తాయి మనం చూసుకున్నట్లయితే ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో మనం చూసుకో ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో మొత్తం పదహైదు సీట్లు ఉన్నాయి. పదహైదు సీట్లలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కేవలం ఐదు మాత్రమే వస్తాయి, టీడీపీకి ఏడు వస్తాయని చెప్తున్నారు. అదేవిధంగా టఫ్ ఫైట్ ఉన్న సీట్లు మూడు వస్తాయని చెప్తున్నారు. ఇందులో ఇక్కడ కోవూరు ఎస్సీ నియోజకవర్గం టీడీపీ గెలవబోతుందని చెప్తుంది, ఆ నిడదవోలు టీడీపీ గెలవబోతుందని చెప్తుంది. ఆచంట ఆ టఫ్ ఫైట్ ఏదైతే ఆచంట నియోజకవర్గం ఉందో ఆచంట టీడీపీ గెలుస్తుందా వైసీపీ గెలుస్తుందా చెప్పలేమన్న పరిస్థితి. పాలకొల్లు టీడీపీ గెలవబోతుంది, ఆ నర్సాపురం ఇక్కడ టీడీపీ గెలవబోతుంది, కూటమి అభ్యర్థి గెలవబోతున్నాడు. భీమవరం టఫ్ ఫైట్ ఉంది, అదేవిధంగా ఆచంట టఫ్ ఫైట్ ఉంది, ఆ ఉండి వైసీపీ గెలవబోతుంది, తణుకు టీడీపీ గెలవబోతుంది, తర్వాత తాడేపల్లిగూడెం టీడీపీ కూటమి గెలవబోతుంది, ఉంగుటూరు వైసీపీ గెలవబోతుంది, దెందులూరు వైసీపీ గెలవబోతుంది, ఏలూరు టీడీపీ గెలవబోతుంది, గోపాలపురం వైసీపీ గెలవబోతుంది, పోలవరం వైసీపీ గెలవబోతుంది, చింతలపూడి ఎస్సీ నియోజకవర్గం టఫ్ ఫైట్ ఉంది. ఇక్కడ మనం చూసుకోవచ్చు ఉండి నియోజకవర్గం ఖచ్చితంగా ఇది ఉండి నియోజకవర్గం అనేది టీడీపీ కంచుకోట. ఉండి నియోజకవర్గంలో అనూహ్యంగా అభ్యర్థులు మార్చడం కావచ్చు, లేదంటే ఇంకొన్ని సామాజిక సమీకరణాలు కావచ్చు. ఈ నేపథ్యంలో టీడీపీ గెలిచే సీటును వైఎస్ఆర్సీపీ గెలుచుకోబోతుంది. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే ఇక్కడ మనం ఏదైనా చర్చించాలి నియోజకవర్గం ఇందులో ఉందంటే దెందులూరు దెందులూరు నియోజకవర్గంలో ఇక్కడ చింతమనేని ప్రభాకర్ గట్టిగా టీడీపీ తరపున ఉన్నాడు. గట్టిగా టీడీపీ తరపున ఉంటే ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా గతంలో కూడా జెండా ఎగరేసింది, మళ్ళీ ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరబోతుందని చెప్పేసి మనకు తెలుస్తుంది. ఎందుకంటే ఇక్కడ స్థానికంగా గెలిచిన ఎవరైతే ఎమ్మెల్యే ఉన్నాడో ఆ ఎమ్మెల్యే ప్రజలను బాగా మంచిగా చేసుకొని అందరికి కావాల్సిన కావాల్సిన పనులు చేస్తూ అభివృద్ధి పనులు చేస్తూ ముందుకెళ్ళాడు. మరి ఉభయ గోదావరి జిల్లాలో పవన్ కళ్యాణ్ ఒక్క సీటు కూడా ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారిని గెలవని అందపదలను తొక్కేస్తున్న నేపథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతిష్టాత్మకంగా తీసుకున్నప్పటికీ పశ్చిమ గోదావరి జిల్లాలో వాళ్ళు అనుకున్నట్లుగానే వైసీపీ కేవలం ఐదు మాత్రం వస్తున్నాయి, టీడీపీకి ఏడు వస్తున్నాయి. మరి టఫ్ ఫైట్ వచ్చి మూడు ఉన్నాయి. మరి ఈ నేపథ్యంలో మరి వీళ్ళు అనుకున్నట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఐదు, టీడీపీకి ఏడు, టఫ్ ఫైట్ మూడు వస్తే కనుక మొత్తం పదహైదు సీట్లు మూడు వస్తే కనుక పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారిని కొద్ది వరకు వాళ్ళు ఓడించినట్లు అవుతారు. అయితే కనుక వాళ్ళు ఆశించిన స్థాయిలో మాత్రం వీళ్ళకి ఆశాజనకంగా లేదు. ఎందుకంటే ఖచ్చితంగా కాపు పార్టీ అయినా జనసేన పార్టీ కావచ్చు, లేదంటే చరిత్ర ఉన్న పార్టీ అయినా టీడీపీ కావచ్చు, మన ప్రపంచంలోనే అతి పెద్ద పార్టీ అయిన బీజేపీ కావచ్చు, ఇన్ని పార్టీలు కలిసినప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కరే వచ్చారు. ఒక్కరే వచ్చినప్పటికీ ఖచ్చితంగా పశ్చిమ గోదావరి జిల్లాలో కూడా తన మార్కం చాటుకున్నాడు. ఎందుకు తన మార్కం చాటుకోగలిగాడంటే జనసేన, టీడీపీ, బీజేపీ వీళ్ళందరూ కలిసి కాపు మిత్రులకు ఇచ్చిన సీట్ల కంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కువ సీట్లు కేటాయించాడు కాపు సోదరులకి. ఈ నేపథ్యంలో కాపులకి జగన్మోహన్ రెడ్డి గారు పెద్ద పీట వేస్తున్నాడు, ఒక సానుభూతి ఉండడం, కాపు నేస్తం ఇవ్వడం, తర్వాత ఎస్సీ ఎస్టీ ఓటర్లు వీళ్ళ వైపు ఉండడం, తర్వాత రెడ్డి సామాజిక వర్గం ఓట్లు వీళ్ళ వైపు ఉండడం బాగా కలిసి వచ్చాం సార్. రెడ్డి సామాజిక వర్గం ఓట్లు తక్కువగా ఉన్నప్పటికీ ఇక్కడున్న ఉభయ గోదావరి జిల్లాలో ఉన్న రెడ్లు ఆర్థికంగా అంగ అంగబలంగా బాగా స్ట్రాంగ్గా ఉన్నారు. అంటే స్థానిక ఎవరైతే స్థానిక లీడర్లు ఉంటారో వాళ్ళు కూడా ఆర్థికంగా బాగా ఉన్నారు. వీళ్ళు ఇంకొందరిని ఇన్ఫ్లుయెన్స్ చేసి వాళ్ళ వైసీపీ కోసం పనిచేసే విధంగా ఉంది. దీనికి తోడు జగన్మోహన్ రెడ్డి గారు నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనార్టీ అని పిలువనడంతో కుల సమీకరణలు తెర తీసుకొని రావడంతో కుల సమీకరణలని జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలంగా పనిచేసే విధంగా ఉన్నాయి. ఎందుకు కుల సమీకరణలకు అనుకూలంగా పనిచేస్తున్నట్లంటే ఈ రోజు వీళ్ళు ఎంతసేపు ఉన్నా టీడీపీ పార్టీ అధినేత సీఎం కావాలి, లేదంటే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ సీఎం కావాలి. టీడీపీ పార్టీకి ఏమో ఏమని ముద్రపడింది, కమ్మ సామాజిక వర్గం పార్టీ అని ముద్రపడింది. జనసేన పార్టీకి ఏమో కాపు సామాజిక వర్గం అని పార్టీ పడింది. ఇది వైఎస్ఆర్సీపీకి రెడ్డి సామాజిక వర్గం పార్టీ అని ముద్ర పడినప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారికి పదే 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 నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనార్టీ అని పిలువ పిలువ పిలుపునివ్వడంతో ఖచ్చితంగా ఇది మా పార్టీ అని ఎస్సీ, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు వాళ్ళు ఓన్ చేసుకున్నారు. దీనికి తోడు బీజేపీ వాళ్ళు అధికారంలోకి కనుక వస్తే ముస్లింలకు రిజర్వేషన్లు కట్ చేస్తూ ఉండడంతో కొద్దిపాటి ఓట్లున్న ముస్లింలు కూడా ఖచ్చితంగా టీడీపీ, జనసేన, బీజేపీ ఓటేసే అవకాశం లేకుండా పోయింది. దీంతో వాళ్ళకి ఆల్టర్నేట్గా ఏ పార్టీకి వేస్తారు, వైసీపీకి వేస్తారు. మరి కాపు మిత్రులు వంద శాతం ఉంటే వంద శాతంలో ఖచ్చితంగా వాళ్ళు ఒక యాభై ఐదు శాతం కూటమికి వేస్తే నలభై ఐదు శాతం కాపు మిత్రులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు ఉన్నారు. ఎందుకంటే ఎవరైతే పేదలు ఉన్నారో, పేద కాపులు ఉన్నారో ఆ పేద కాపులకి కాపు నేస్తం అనేది తీసుకొచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు. ఇంతకుముందు ఏ పార్టీ అంటే జన ఇదే చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నప్పటికీ ఒక్కసారి కూడా వాళ్ళని పట్టించుకున్న పాపాలు లేదు. దానికి తోడు అదే కాపులపై కేసులు పెట్టాడు. రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చిన తర్వాత మమ్మల్ని మమ్మల్ని బీసీలకు చేరుస్తామన్నా బీసీలకు ఎందుకు చేర్చలేదు, మాకు రిజర్వేషన్లు ఇస్తున్నాం ఎందుకు ఇవ్వలేదు అంటే అలా ధర్నా చేసిన వాళ్ళపై కేసులు పెట్టాడు, కేసులు పెట్టి చిత్రహింసలు పెట్టాడు. దీంతో కాపులంతా కక్ష కట్టుకుని రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారికి వ్యతిరేకంగా పనిచేసి ఓడించారు. మరి అందులో ఇప్పటికీ జనసేన పార్టీ పొత్తు పెట్టుకున్నప్పటికీ జనసేన కేటాయించిన సీట్లు కూడా ఇక్కడ తేడా కొట్టింది. మొత్తం కనీసం కాపు మిత్రులు ఏమనుకున్నారు, నలభై యాభై సీట్లు జనసేన పార్టీకి ఇస్తారు, మన కాపు సోదరులు ఎవరో ఒకరు మంచి పొజిషన్లోకి వెళ్తారు అనుకున్నారు. కానీ అనూహ్యంగా ఇరవై ఒక్క సీట్లు మాత్రమే ఇచ్చారు. మొదటి ఇరవై మూడు ఉన్నప్పటికీ మళ్ళీ ఇరవై ఒక్క సీట్లు మాత్రమే ఇచ్చారు. మళ్ళీ మొదట ఆరు ఎనిమిది ఎంపీ స్థానాలు ఇస్తాను అన్నప్పటికీ ఆ ఒకటి రెండు ఎంపీ స్థానాలతోనే సరిపెట్టుకోవాల్సి వచ్చింది. మరి ఈ నేపథ్యంలో ఖచ్చితంగా కాపు మిత్రులందరూ కూడా వాళ్ళకి వ్యతిరేకంగా పనిచేస్తారు. దీనికి తోడు టీడీపీ పార్టీ నేతలే వంగవీటి రంగా గారిని చంపారని మెజారిటీ కాపులు ఇప్పటికీ నమ్ముతున్నారు. దీంతో టీడీపీ పార్టీతో పొత్తు పెట్టుకోవడంతో ఖచ్చితంగా వాళ్ళు కొద్దిగా వ్యతిరేకంగా పనిచేశారు. మరి ఇట్లాంటి అంశాలన్నీ వాళ్ళకి వ్యతిరేక వ్యతిరేకంగా పనిచేశారు. మరి పవన్ కళ్యాణ్ ముప్పై నాలుగు సీట్లలో ఒక సీటు కూడా గెలవు నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనడంతో ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పదమూడు సీట్లు, టీడీపీ పన్నెండు సీట్లు, తొమ్మిది టఫ్ ఫైట్ ఉంది. అంటే ఉభయ గోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి తర్వాత తూర్పు గోదావరి జిల్లాలో కలిపితే ముప్పై నాలుగు సీట్లు, ముప్పై నాలుగు సీట్లు పదమూడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిస్తే పన్నెండు టీడీపీ గెలుస్తుంది, తొమ్మిది టఫ్ ఫైట్. అంటే ఇక్కడ హోరాహోరీగా ముప్పై నాలుగు సీట్లలో ఇద్దరు, ఒకరు పదిహేడు ఒకరు పదహారు పదిహేడు గెలుచుకోవచ్చు, లేదంటే ఒకరు పదిహేడు పద్దెనిమిది గెలుచుకోవచ్చు. ఏదైతేనేమి ఇద్దరు ఉభయ గోదావరి జిల్లాలో ఉన్న ఇద్దరు, ఉభయ గోదావరి జిల్లాలో ఉన్న నియోజకవర్గాలు ఇద్దరు సమానంగా పంచుకునేటట్లు మనకు తెలుస్తుంది. మరి ఏదేమైనప్పటికీ ఆ పశ్చిమ గోదావరి జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎన్ని వస్తాయి, టీడీపీకి ఎన్ని వస్తాయి కామెంట్ చేయండి. అదేవిధంగా ఉభయ ఉభయ గోదావరి జిల్లాలో రెండు ఉండే ముప్పై నాలుగు సీట్లలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎన్ని వస్తాయి, టీడీపీకి ఎన్ని వస్తాయి అనేది కూడా మీ కామెంట్ రూపంలో తెలియజేయండి.